హాయ్ అండి, welcome back to my channel. అందరు ఎలా ఉన్నారండి? బాగున్నారా? మేమైతే చాలా బాగున్నాము. మీరందరూ ఎలా ఉన్నారో కామెంట్ చేయండి. సో ఈరోజైతే నా మార్నింగ్ రొటీన్ వ్లాగ్ అయితే మీతో షేర్ చేసుకుంటున్నాను. సో నేను వీడియోస్ పెట్టిన దగ్గర నుంచి చాలామంది చాలా పాజిటివ్గా నాకు కామెంట్ చేస్తున్నారు. సిస్టర్ అవన్నీ పట్టించుకోవద్దండి, అంటే నెగిటివ్గా చాలామంది కామెంట్స్ కూడా పెడుతున్నారు, పట్టించుకోవద్దండి, మీరు ఎదుగుతున్నప్పుడు ఇలాంటి మాటలు అయితే ఎక్కువగా వస్తుంటాయి అనేసి చాలామంది చాలా ధైర్యం ఇచ్చే మాటలు వింటుంటే నాకు చాలా హ్యాపీగా అనిపించింది. అయితే ఆడదానికి ఆడదే శత్రువు అంటారు కదండి, అలాగా ఒక సిస్టర్ కామెంట్ చేశారనమాట. వాళ్ళు దగ్గర అవ్వాలనుకుంటే నువ్వు దగ్గర అవ్వనివ్వడం లేదు అని ఆ మాట అనింటే నాకు నవ్వు వచ్చింది. దగ్గర అవ్వాలని అనుకుంటే వాళ్ళు ఊర్లూళ్ళు పట్టుకొని అక్కడ ఇక్కడ వెళ్ళి మా గురించి బ్లేమ్ చేయరండి. సో ఎక్కడ కూడా నన్ను వదలలేదు. చెప్పాను కదా లాస్ట్ మూమెంట్లో నిన్న వీడియోలో చెప్పినట్టు మా బంధువులలో, మా కాలనీలో, మా ఏరియాలో పెద్దవాళ్ళకి, చర్చిలో, పోలీస్ స్టేషన్లో ఎక్కడ కూడా నన్ను వదలలేదు. కలపాలనుకున్న వాళ్ళు ఇలాగా ఊర్లు పట్టుకొని వెళ్ళారండి. మేము మంచిగా చూసుకుంటామన్న ఒక మాటనే ధైర్యాన్ని ఇస్తుంది. సో చెప్పాను కదా లాస్ట్ మూమెంట్లో మా ఇంటి పక్కన వాళ్ళకు కూడా ఫోన్లు చేసి మా గురించి ఎంక్వైరీ చేయడము. ఇది ఇప్పుడు కాదండి, నేను కశ్మీర్లో ఉన్నప్పుడు కూడా అక్కడ ఉన్నప్పుడు మా ఇంటికి ఒక అబ్బాయి వచ్చాడనమాట, తెలుగు అబ్బాయే. భోజనానికి పిలిచాము. ఆ అబ్బాయి ఉండి, అక్క మీతో ఒక విషయం చెప్పాలి నేను అన్నాడు. చెప్పు అని అంటే, ఇలాగా మీ రిలేటివ్స్లో ఎవరిదన్నా marriage అయ్యిందా అన్నాడు. అవును, ఇట్లా మా పిన్ని కూతురిది పెళ్ళి అయిందంటే, ఆ అబ్బాయి అక్క ఇలాగా ఫయాజ్ వాళ్ళ అన్న ఫోన్ చేసి మా తమ్ముడు భార్య వాళ్ళ పెళ్ళికి వెళ్ళిందా లేదా కనుక్కో అనేసి నాకు కాల్ చేసినాడు. నేను అప్పుడు ఢిల్లీలో ఉన్నాను. సో నాకు టైం లేనందుకు నేను అతనితో మాట్లాడలేదు. సో ఇప్పుడు మిమ్మల్ని కలిశాను కాబట్టి ఇప్పుడు చెప్తున్నాను అక్క అని మా ఇద్దరు ముందరే చెప్పాడు. అప్పుడు నేను 6th month 7th month ప్రెగ్నెంట్గా ఉన్నాను. సో ఆ మాట విని నేను చాలా ఏడ్చినాను అనమాట. ఎందుకు ఇలాగా నన్ను వీళ్ళు ఎలా ఎక్కడికి వెళ్ళినా కానీ నన్ను వదలడం లేదు అనేసి నేను ఏడుస్తే, అరే వదిలేసే ఏం కాదులే అని ఇంకా మా ఆయన అలాగా నన్ను నచ్చ చెప్పుకుంటూ వచ్చినాడు. ఇంతవరకు కూడా మా ఆయన వాళ్ళని అడగలేదు. సో మా ఆయన అడగకపోవటమో లేదంటే వాళ్ళు వీళ్ళకేం తెలియదని అనుకుంటున్నారో ఏటో నాకు తెలియదు, కానీ ఎక్కడ కూడా మమ్మల్ని వదలలేదనమాట. సో అంటే నేను ప్రెగ్నెంట్గా ఉన్నప్పుడు మేము హైదరాబాద్లో క్వార్టర్స్లో వాళ్ళ అమ్మ కూడా కొన్ని రోజులు ఉంది కదా. అయితే ఆవిడ ఒక 2 బ్యాగులేమో బట్టలు అయితే ఉన్నాయండి. మాకు 2 బెడ్రూమ్స్ అయితే ఉంటే ఒక బెడ్రూమ్లో ఆమె ఉండేది, ఒక బెడ్రూమ్లో మేము ఉండేవాళ్ళం అనమాట. అయితే ఆవిడ ఊరికి వెళ్ళిపోయినాక ఆమె బట్టలు అలాగే ఉండిపోయాయి. మా పక్కింటి వాళ్ళకి కాల్ అంటే ఆల్రెడీ ఈయనతో మాట్లాడినట్టుంది ఆవిడ.
ఇలాగా నా బట్టలు అవన్నీ ఉన్నాయి కదా, ఆ రూమ్‌కి తాళం వేసి పెట్టు అనేసి చెప్పినట్టుంది. మా ఆయన దాన్ని సర్లే అమ్మా అని చెప్పేసి వదిలేసినాడు. మళ్ళీ మా పక్కింటి వాళ్ళకి మార్నింగ్ ఈయనతో మాట్లాడింది, ఆఫ్టర్‌నూన్‌కి ఆమెకు ఫోన్ చేసి ఆ రూమ్‌కి తాళం ఉందో లేదో చూడుపో అనేసి ఆవిడని పంపించిందనమాట. ఆమె వెళ్ళకూడదు అనేసి అనుకుంది కానీ 2, 3 సార్లు పదే పదే కాల్ చేయడం వల్ల నాకొచ్చి చెప్పింది, ఇలాగా మీ అత్త ఫోన్ చేసి ఆ రూమ్‌కి తాళం వేసినారో లేదో చూడు అనేసి ఇలాగ నన్ను బాగా 2, 3 సార్లు ఇది చేస్తున్నారు, అందుకే నేను రావాల్సి వచ్చింది, ఏమనుకోవద్దు అనేసి అనిందనమాట. సో మా ఆయన వచ్చిన తర్వాత నేను చెప్పినాను ఇలాగా అంటే, నాకు పొద్దున చేసింది ఆమె, ఇది సర్లే అమ్మ వదిలేసేయ్ అని అన్నాను. ఇట్లా పక్కింటి వాళ్ళకి ఫోన్ చేసి ఎందుకు ఇలాగ నన్ను బ్లేమ్ చేస్తున్నారు అనేసి మా ఆయన బాధపడినారు. చాలా విషయాలండి మా ఆయన ఏది కూడా వాళ్ళని అడగలేదు. ఎందుకమ్మా మీరు ఇలా చేస్తున్నారు అనేసి మా ఆయన మెతకతనము వాళ్ళకి బాగా ఒక ప్లస్ పాయింట్ అయ్యిందనమాట. తర్వాతకి ఇలాగా కొన్ని రోజులు ఇలా జరిగింది. తర్వాత మా పాపకి 5 మంత్స్, 6 మంత్స్ ఉన్నాయి. వాళ్ళ నాన్నకేమో హెల్త్ బాగాలేదు, కొంచెం అంటే సెలైన్ అలాగే ఎక్కిస్తున్నారు, జ్వరం ఎక్కువైపోయింది అని వాళ్ళ అన్న కాల్ చేసినాడు. సో ఇంకా ఈయన హుటాహుటిగా లేదు మా నాన్నకు బాగోలేదంట, వెళ్దాం పద వెళ్దాం పద అంటే నేను రాను అనేసి అన్నాను. రాను అని అంటే లేదు లేవే వెళ్దాం దా, మా నాన్నకు బాగోలేదంట అనేసి అన్నాడు. నేను ఎందుకు ఇన్ని జరిగిన తర్వాత నేను ఎలాగ వాళ్ళ ఇంటికి వెళ్ళగలుగుతానండి? నా వెనకల ఇన్ని గోతులు తీసి నన్ను ఒక్క చోట కూడా నన్ను ప్రశాంతంగా బ్రతకనివ్వాలి, మేము హ్యాపీగా ఉండాలని, మమ్మల్ని విడగొట్టాలనే కానీ కలపాలన్న ఉద్దేశం వాళ్ళకి ఎప్పుడు కూడా లేదు, రాదు కూడా. సో నేను రానంటే ఇంకా సర్లే అనేసి ఇంకా ఎలాగో <clears throat> మనసు గట్టిగా చేసుకొని బయలుదేరి వెళ్ళిపోయాము. నేను చెప్పినాను వాళ్ళ ఇంటి ఎదురుగానే మా పెద్దక్క వాళ్ళు ఉంటారనమాట. నేనైతే ఉండను, పలకరించి వెళ్ళిపోతాను, అయితే మా అక్క వాళ్ళ ఇంట్లోనే ఉంటాను నేను అని అంటే సరేలే అన్నాడు. ఆ రోజు మేము చేరుకునేసరికి నైట్ 10, 10:30 అట్లా అయిందండి. సో వెళ్ళిన తర్వాతకి నేను పలకరించానమాట, ఎలా ఉంది అని అంటే ఆయన ఏం బాగానే ఉందిలే అని ఇలాగా సమాధానం ఇచ్చినా నేనేమనలేదు. ఇంకా నీకు ఇప్పుడు కనపడినామా మేము అది ఇంకా వాళ్ళకి టైం దొరికితే అనండి అయిపోయి ఇంకా నన్ను బాగా సాధించుకోవడం అనమాట. సర్లే అనేసి ఇంకా మా ఆయన కూడా వాళ్ళతో మాట్లాడినాడు, అయిపోయింది. సర్లే ఇంకా నేను మా అక్క వాళ్ళ ఇంటికి వెళ్ళిపోతాను అని అంటే, ఎందుకు వచ్చిందిరా ఇది, వాళ్ళ పెద్దమ్మకి పో, వాళ్ళ పెద్దమ్మల ఇంటికాడ పోయి వదిలిపెట్టరా పో అనేసి అన్నాడు. మా అమ్మ వాళ్ళ పెద్దక్క కూడా అక్కడే ఉంటుంది. సో వెళ్ళి వదిలిపెట్టరా పో, ఎందుకు తీసుకొచ్చినావు దీన్ని అది ఇది అని ఇలాగే అన్నాడు ఆయన.
అనంటే సర్లే అనేసి ఇంక మా ఆయన కూడా మెట్ల మీద నుంచి నా బ్యాగ్ పెట్టేసి ఆయన లోపలికెళ్ళిపోయినాడు. 11 గంటలకండి పాపని చేతిలో పెట్టుకొని మా అక్క వాళ్ళ ఇంటికెళ్ళాను. అది కూడా అర్ధరాత్రి అప్పుడు. మా ఆయనొచ్చి ఇంటి దగ్గర కూడా నన్ను వదిలిపెట్టలేదు. సో, అలాగా ఉన్న తర్వాతకి ఇంక నెక్స్ట్ డేకి ఇంక మా అమ్మ వాళ్ళ ఇంటికెళ్తాను. మా అమ్మ వాళ్ళు అక్కడ లేరనమాట. వీళ్ళు పెట్టే టార్చర్‌లు తట్టుకోలేక ఇంకా మా అమ్మ వాళ్ళు వేరే చోట ఉంటున్నారు. సో, ఇంక నేను చెప్పినాననమాట మా ఆయనకి. ఇలాగా నేనెళ్ళిపోతాను అనంటే పొద్దునేకి మా ఆయన పాపని తీసుకోవడానికి వస్తే, "ఎందుకెళ్ళినావురా? పాపని ఎందుకు తీసుకున్నావు? ఏం సంబంధం ఉంది నీకి?" అని ఇలాగే అందరి ముందరండి, మా కాలనీలో అందరున్నారు. పొద్దున 10, 11 అలాగయింది. ఆ టైంలో అందరి ముందరే నన్ను అలాగ అన్నాడు. తన కూతుర్ని తన్ని తీసుకుపోవడానికి గూడా వాళ్ళు రానివ్వడం లేదు. అలాగా ఇప్పుడే ఈ ఫస్ట్ నుంచి నాకు ఇదే ప్రాబ్లమ్ అండి. ఇప్పుడు గూడా మేము మా అమ్మ వాళ్ళ ఇంటికెళ్తే మా ఆయన ఫోను చేయలేడు. అలాగా మా ఇంటికి గూడా వాళ్ళు రానివ్వరనమాట. సో, ఎక్కడ చూసినా గానీ వాళ్ళు కలపాలన్న ఉద్దేశ్యం గానీ, కలవాలన్న ఉద్దేశ్యం గానీ, వాళ్ళు ఒక మనిషిలాగా కాదు, ఒక యంత్రం ఉంటది కదా! అలాగా చెయ్యాలనంటారు. ప్రతిదీ గూడా వాళ్ళకి నచ్చినట్ల, ఒక ఇష్టం అంటూ లేదు. ఒక రోబోలాగా బిహేవ్ చేసుకుంటూ పోవాల. సో, ఇట్లాగా వాళ్ళు నా మనసుని ఎంతగా కృంగదీసినారంటే నేను మెంటల్‌గా చాలా డిస్టర్బ్ అయిపోయానండి. సో, ఇష్టపడి పెళ్లి చేసుకుంటే ఇష్టపడిన అతను కూడా నన్ను వాళ్ళ మాటలు వినడము, ఎప్పుడైతే వాళ్ళతో మాట్లాడుతుంటాడో ఆ రోజు మా ఇద్దరికి గొడవలు జరిగేదండి. అంటే వాళ్ళమ్మ ఉన్నప్పుడు వండి పెట్టేదాన్ని కదా! నేను ప్రెగ్నెంట్ ఉన్నప్పుడు. రోటీలు అంటే చపాతీలు సరిగ్గా చేయకుంటే దాన్ని చెప్పుతో తన్నురా, ఎట్లరా నేర్చుకునేదది? ఎట్లరా అది చేసేది? దానమ్మ ఏం నేర్పించిందిరా? అని ఇట్లా ఎట్లంటే అట్లా మాటలు మాట్లాడేవాడండి. సో, నేను అవన్నీ విన్నప్పుడు కూడా మా ఆయన ఒక్క మాట కూడా అనేవాడు కాదు. ఏంటబ్బా ఈ మనిషి అసలు ఒక్క మాట వాళ్ళని అనడు. ఎందుకిలా అంటున్నారని కూడా ఒక మాట కూడా నిలదీయడు. అది ఏమనకపోవడమే వాళ్ళకి మంచిగా ఒక ధైర్యాన్ని ఇచ్చేదనమాట. సో, నన్ను ఎక్కడ కూడా మేము హ్యాపీగా ఉండాలని వాళ్ళు కోరుకోలేదు. కోరుకోరు కూడా. అందుకనే వాళ్ళకి దూరంగా మేము ఉంటున్నాము. ఏదో మా బ్రతుకులు మేము బ్రతకాలని. సో, love marriage చేసుకునడం అంత ఈజీ కాదండి బాబు.